తపపాని ఘాట్ వద్ద ఈరోజు మరో ప్రమాదం జరిగింది. జోక్రాపల్లి గజపతి గంజాం బోర్డర్ థర్మల్ ఘాట్ సమీపంలో మూలికలతో కూడిన ట్రక్కు ముప్పై అడుగుల కింద పడిపోయింది. ట్రక్కు మోహనా ప్రాంతం నుంచి బ్రహ్మపూర్ వెళ్తుండగా తప్పని ఘాటి వద్ద ప్రమాదం జరిగింది. దీంతో డ్రైవర్ లారీ కింద చిక్కుకుపోవడంతో సంఖేముండి అగ్నిమాపక సిబ్బంది చేరుకుని డ్రైవర్ను రక్షించినప్పటికీ డ్రైవర్ మృతి చెందినట్లు సమాచారం. మృతుడు నయాగఢ్ జిల్లా సర్పడ గ్రామానికి చెందిన సురేష్ కుమార్ గురుగా గుర్తించారు. పాట్పూర్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు.